ఉమా. నేను ఈ లేఖారచన ఆరంభించక పూర్వం ఒకనాటి ఉదయాన ఒక భక్తుడు శ్రీవారి పురాణ గాథలను గురించి మాట్లాడుతూ పార్వతికి ఉమా అన్న పేరు ఏ కారణం వల్ల వచ్చిందో అన్నాడు. భగవాన్ నా వంక చూసి తెలుగులో అరుణాచల పురాణం ఉన్నది కదూ అన్నారు. లైబ్రరీలో ఉన్నది తెస్తున్నా అన్నాను. ఊ అన్నారు భగవాన్. వెంటనే వెళ్ళి లైబ్రరీలో ఉన్న పుస్తకం తెచ్చి శ్రీవారికి ఇచ్చాను. భగవాన్ తెరిచి చూస్తూ, ఇదిగో ఆ కథ ఇక్కడ ఉన్నది. దక్షాధ్వరంలో దక్షుని తనయ శివుని అర్ధాంగి అయిన సతీదేవి తండ్రిచే అవమానితయై ఆ శరీరం విడిచి హిమవంతునికి మేనకకు జన్మించి శంకరుణ్ణే పతిగా కోరి తపస్సు చేస్తానని బయలుదేరితే మేనక వద్దని వారించేటప్పుడు ఓ వద్దు మా మానము అనడం వల్ల ఉమా అన్న పేరు వచ్చింది. ఇదిగో అని ఆ అడిగిన వారికి చదివి చెప్పి పుస్తకం నాకు ఇచ్చారు. నేనది తిప్పి తిప్పి చూస్తుంటే తనంలో తామే నవ్వుకుంటున్నారు భగవాన్. ఎందుకో అర్థం కాలేదు. కొంచెం నిదానించి భగవానే ఇలా సెలవిచ్చారు. ఇదిగో దాని పక్కనే ఇంకొక విషయం ఉంది. మేనక ఎంత చెప్పినా వెనక పార్వతి బయలుదేరిందట. ఇక లాభం లేదని తండ్రి హిమవంతుడు ఆమెను వెంట పెట్టుకుని తపోవనంలో దక్షిణామూర్తిగా ఉన్న శివుని వద్దకు వెళ్ళి ఈ నా బాలిక తపస్సు చేసుకుంటుందిట, తమ అండన ఉండనీయండని ప్రార్థించాడు. శివుడు ఆ పార్వతిని చూసి, ఈ చిరుత వయసులో తపస్సెందుకు, తండ్రితో ఇంటికి పోరాదా అన్నాడు. ఊహో పోనన్నది పార్వతి. పరమేశ్వరుడు ఒక యుక్తితో, నేను ప్రకృతిని జయించి తపోనిష్టతో ఉన్నాను, నీవిక్కడ ఉంటే ప్రకృతి దోషాలు సంక్రమిస్తాయి, కాబట్టి నీవు వెళ్ళిపో అన్నాడట. పార్వతి సమయజ్ఞ కదా, ప్రభో తాము ప్రకృతిని జయించానంటున్నారే, ప్రకృతి లేకుంటే తపస్సు ఎట్లా చేస్తున్నారు? ఇప్పుడు మాట్లాడారే, ప్రకృతి సంబంధం లేకుంటే ఎలా మాట్లాడగలరు, ఎలా నడవగలరు? మీకు తెలియకుండానే ప్రకృతి మీ హృదయాన్ని ఆక్రమించుకుని ఉంది. వృధా వాగ్వాదమే కాని ప్రకృతిని అతిక్రమించి ఉన్నట్లయితే నేనున్నందువల్ల భయమేమిటి అన్నదట పార్వతి. శంకరుడది విని మందహాసంతో ఇంగితజ్ఞ మధురవచని ఉండమని చెప్పి హిమవంతుని ఇంటికి పంపాడట. ఈ కథ ఆ పుస్తకంలో ఇంకా విపులంగా ఉంది. అలాగా, దాక్షాయణి కథ భాగవతంలో ఉంది కానీ ఈ సంభాషణ లేదే, చాలా విచిత్రంగా ఉన్నదే అన్నాను నేను. భగవాన్ నవ్వుతూ, అవునవును, ఇంకొకటి కూడా దేనిలోనో చదివాను. కామదహనమైన వెనుక పరమేశ్వరుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి పార్వతిని వరించడం వెనుక, పార్వతీ పరిణయం అన్నీ అయిన వెనుక తన అల్లుడు ఏ జాతివాడో ఏమో అని హిమవంతుడికి కించగా ఉండేదిట. ఏం చేస్తాడు, ఎవరినడిగినా ఏమో అనేవారే కానీ ఎరుగుదమనేవారు లేకపోయారు. పలకకుండా ఊరుకున్నాడు. వెనుక పార్వతి వినోదంగా పరమేశ్వరుని కళ్ళు మూయడం, లోకం అల్లకల్లోలమైతే పరమేశ్వరుడు పాలనేత్రం తెరిచి రక్షించడం జరిగాక తన తప్పెరిగిన దేవి తపస్సుకై బయలుదేరి అక్కడక్కడ నిలిచి తపస్సు చేస్తూ కడపట ఇక్కడికి వచ్చి తపస్సు చేత అరుణగిరీశుని మెప్పించి అర్ధశరీరం పొందింది కదా. ఆ సమాచారం హిమవంతునికి తెలిసి, ఆ సరి సరి అయితే అల్లుడు అన్యజాతివాడు కాడు, మనజాతివాడే అని ఆనందించాడట. ఇది కొండే తాను కొండే కదా, అదొక తమాషా అన్నారు భగవాన్. అస్థి భాతి ప్రియంచ. నిన్న ఉదయం పది పదకొండు గంటల మధ్య ఒక పార్సీ డాక్టర్ జాబ్ ఒకటి తెచ్చి భగవాన్లకు ఇచ్చాడు. శ్రీవారు ఆ జాబ్ ఒక భక్తులచే చదివించి ప్రశ్న ప్రత్యుత్తరం అన్నీ తానే రాశారు కదా, ఇక చెప్పవలసిందేమున్నది అన్నారు. ఆ జాబు ఇంగ్లీష్ కావడం వల్ల నాకు తెలియడం లేదు, కానీ అది చదివిన వారు భగవాన్లను చూస్తే అస్థి భాతి ప్రియంచ అని రాశారే, అర్థమేమిటి అని ప్రశ్నించారు. అస్థి అంటే సత్యమై ఉండనది, భాతి అంటే ప్రకాశించినది, ప్రియం అంటే ఆనందమైనది, అనగా సచ్చిదానంద స్వరూపం అన్నట్టు మాట. సత్తు చిత్తు ఆనందమునే అస్థి భాతి ప్రియం అంటారు, అన్నీ ఒకటే అన్నారు భగవాన్. ఆత్మ నామరూపరహితమైనదొకట జ్ఞానాతీత భక్తిచే ధ్యానించవలెనా అని ఉన్నదే ఆ జాబులో, అదేమి అన్నారు ఆ భక్తులు. ధ్యానించవలెననే ద్వైతం ఏర్పడదా? ధ్యానించువాడు ధ్యానించబడేది ఆ రెండగునే. ఆత్మ నామరూపరహితమనుట నిజమే. నామరూపరహితమగు దాన్ని ధ్యానించుటెట్లు? జ్ఞానాతీత భక్తి అంటే సాక్షి మాత్రమగు తానే కదా. తానే కన్నాయే, ఆ కన్ను అంతటను నిండి ఉన్నది, ఒకే కన్ను. మరి ధ్యానింపతగినది ఏది? ధ్యానించువాడెవరు? అంతటను నిండిన ఆ కన్నే అస్థి భాతి ప్రియం సత్తు చిత్తు ఆనందం ఇంకా ఎన్నెన్నో అయింది. ఎన్నో పేర్లుండే వస్తువు ఒక్కటే అన్నారు భగవాన్. ఉన్నది నలభదిలో భగవాన్ రాసిన ఒక వచనంకి ఇది వ్యాఖ్యానంగా అన్వయిస్తున్నది చూడు. తాను రూపమైనట్లయిన జగదీశ్వరులను అట్లగా వచ్చును, తాను రూపము కాని ఎడల వాని రూపము ఎవ్వరెట్లు చూడగలరు? కన్నులేక కనబడుట కలదా? తానే కన్ను, అదియో తుది ఆదియు తుది లేని కన్ను.